దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహింపరుద్దాం. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును. పచ్చికగల చోట్లలో నన్నాయనే పరుండ చేయును. పచ్చికగల చోట్లలో నన్నాయనే పరుండ చేయును. శాంతికరమైన జలములలో, శాంతికరమైన జలములలో నన్నాయనే నడిపించును, నన్నాయనే నడిపించును. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును. గాఢాంధకారలోయలలో నడచిన నేను భయపడను. గాఢాంధకారలోయలలో నడచిన నేను భయపడను. నీ దొడ్డు కర్రయు నీ దండమును, నీ దొడ్డు కర్రయు నీ దండమును నా తోడయుండి నడిపించును, నా తోడయుండి నడిపించును. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును. నా బ్రతుకు దినములన్నీయును కృపాక్షేమాలు వెంటవచ్చును. నా బ్రతుకు దినములన్నీయును కృపాక్షేమాలు వెంటవచ్చును. నీ మందిరములోనే చిరకాలము, నీ మందిరములోనే చిరకాలము నివాసము చేయనాశింతును, నివాసము చేయనాశింతును. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును. నా శత్రువుల ఎదుట నీవు నా భోజనము సిద్ధపరచితివి. నా శత్రువుల ఎదుట నీవు నా భోజనము సిద్ధపరచితివి. నా తల నూనెతో నంటియుంటివి, నా తల నూనెతో నంటియుంటివి. నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా గిన్నె నిండి పొర్లుచున్నది. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును. హల్లెలూయా.